దేవుని మాటలు చాలా విలువైనవి. అది వినే జనం బలంగా ఉండాలి. కాలమంతా చర్చికి వచ్చి వచ్చి వాక్యాలు వినిపోతే ఏం ప్రయోజనం లేదు. విన్న మనం చాలా బలంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి. ఏం బలపడుతున్నారు? ఏం బలపడుతున్నారు? బలపడితే ఈ పాటికి ఈ వీధి నిండిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కాబట్టి అందుకే చెప్పారమ్మా, మీలో అనేక మంది బోధకులై ఉండొద్దు. ఏది బైబుల్ చెయ్యొద్దు అంటారో అది దిట్టంగా గట్టిగా చేస్తాం మనం అందరం కూడా. ఉండొద్దంటే ఇప్పుడు అందరు బోధకులు అయిపోయారు. వీళ్ళు కూడా కూర్చొని కూర్చొని విసుకొచ్చి వాళ్ళు కూడా ఏ ఎప్పుడు కూర్చుంటామని మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి, మేము కూడా రెండు చెప్తాం అంటున్నారు. ఏంది కూర్చొని అనేది కదా. దేవునికి స్తోత్రం. కొంతమంది చర్చిలో చెప్పలేరులే, బయట చెప్తారు. ఇక వాళ్ళు చెప్తుంటే దేవునికి స్తోత్రం, ఆ ఎదుటిన్నోడికి ఒకటి వచ్చిన రెండు వచ్చిన చచ్చాడు అంతేగా. దేవునికి స్తోత్రం. పరిస్థితి అర్థం చేసుకునేది లేదు. అర్థమైందా? ఇంకా వీళ్ళకి వచ్చు కాబట్టి ఇక చెబుతూనే ఆ ఈయన చెవులు దూరద పెట్టి, ఈ అమ్మ నువ్వు వెళ్ళి ముందు మంచిగా నువ్వు చెప్పింది ముందు నువ్వు చెయ్యి, తర్వాత మాకు వచ్చి చెప్తూలే. పాపం అనలేరు అంటే పలరాలు కొట్టం మనం కాబట్టి అనలేరు కాబట్టి ఏదో మనుషులు అనుకుని వెళ్ళిపోతున్నారు అంతే. చెప్పే బోధకుడైనా వినే విశ్వాసులైనా వాక్యం మీలో పనిచేయాలి. ఏమంటే ఎన్ని మందులు కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఏంటంటే మందులు పనిచేయాలా పనిచేయొద్దా? పనిచేయాలా లేదండి? టాబ్లెట్ డాక్టర్ ఇచ్చాడు, ఇన్ని కొనుక్కొచ్చుకొని చూసావని మందులు కొనుక్కొచ్చా మందులు కొనుక్కొచ్చా ఎందుకు కొనుక్కొచ్చా? ఒక్క టాబ్లెట్తో ఒక్క నొప్పి తగ్గట్లేదు. దాంతో ఏం ప్రయోజనం ఉంటుంది? ఏం ప్రయోజనం ఉండదు. అప్పుడు వాక్యం మీ జీవితంలో పని చెయ్యాలి. ఇవాళ ఒక్క సత్యం నేర్పించి ముగిస్తాను నేను మీ అందరూ. ఈ రోజు నేర్చుకుందంటే ఇప్పటి నుంచి ఒకటి స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ ఈ ఖమ్మం వచ్చిన రోజులు దాన్నే చెప్తాను నేను. ఇప్పుడే ఇప్పుడే దేవుడు మాట్లాడు. ఖమ్మం వచ్చిన రోజులు దాన్ని ఎందుకు చెప్తానంటే అందులో అన్ని పాయింట్లు ఉన్నాయి, అన్ని విషయాలు ఉన్నాయి, అన్ని సత్యాలు ఉన్నాయి. అది మనల్ని పరలోకం తీసుకెళ్ళాలి. మనం ఎక్కడికి పోవాలి? పరలోకం పరలోకం పోవాలి. మన ప్రారంభం ముఖ్యం కాదు, మన అంతం ముఖ్యం. మనం భక్తి చేయటం ముఖ్యం. యేసయ్యను నేను అన్య కుటుంబం నుంచి వచ్చాను, అందుకే ఏ రోజు లైట్గా ఉండను. చచ్చేదాకా ఇదే ఉజ్జీవం, ఇదే ఉత్సాహం ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నడూ ఎక్కడ ఎవరి దగ్గర దొరకని ప్రేమ, ఆ యొక్క కృప, ఆ యొక్క ఆ యొక్క మంచితనం నా యేసు దగ్గర దొరికింది. ఆ యేసులో అంత మాధుర్యం ఉన్నది, అంత శక్తి ఉన్నది. దాన్ని పొందుకున్న నేను నిర్జీవంగా మాత్రం ఉండలేను. ఆమేన్. మా పాస్టర్గా నేను ఎప్పుడో నీరసంగా బలహీనంగా ఉంటానా, పడుకుంటానా, బా చాలా నీరసంగా ఉంది ఈరోజు నువ్వు వాక్యం చెప్తే నువ్వు చెప్పంటే ఏమనుకోకండి, లేకండి, మీరు షర్ట్ వేసుకోండి, ప్యాంట్ వేసుకోండి, మీరు అక్కడ అలా వచ్చి కూర్చోండి అంటున్నాను. ఆమెకు తెలిసి నేను వచ్చి కూర్చుంటే ఖాళీ కూర్చొని ప్రసంగం చేస్తాను సంగతి. ఆ ప్రసంగం చేయడానికి మైక్ పట్టుకొని ముగించింది. ఏమంటా తెలుసా, ఇంటికి ఏదో నీరసంగా ఉందన్నావు, అదేంది ఇది పట్టుకోగానే పవర్ వచ్చింది, ఆయన మాట పట్టుకోగానే శక్తి వచ్చింది. ఉన్న నీరసం అసలు లేచి నేను నిలబడలేనేమో అనిపిస్తుంది, కానీ ఆయన మాట చెబుతుంటే మాత్రం ఏనాడు కాంప్రమైజ్ అయి కూర్చుంది లేదు. ఆ జీవం, ఆ ఉజ్జీవం, బలం, ఆ శక్తి అలా వస్తుంది. అందుకే మా భార్య ఏం చెప్తాను, నువ్వు వాక్యం ఇలా చెబుతూనే ఉండు, ఆమె నువ్వు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండు. ఆమె హల్లెలూయా. నా భార్యకు అర్థమైపోయింది, నా ఆరోగ్యం ఎందులో ఉంది? దేవుని వాక్యం బోధించటంలో ఉంది. నీ ఆరోగ్యం ఎందులో ఉంది అది మనకు తెలవాలి. ఈరోజు అదే సత్యం మీకు నేర్పించి ముగిస్తాను, సరేనా? మీ అందరూ ఆరోగ్యంగా, బలంగా, శక్తివంతంగా ఉన్ ఇదంతా ఎందులో ఉందంటే, ఇది కూటాల్లో లేదు, అయ్యగారుల దగ్గర లేదు, ఇదంతా కూడా దేవుని యొక్క వాక్యం. అందుకే దావీదు అన్నాడు, నీ వాక్యం నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో అది నాకు బహు నెమ్మది కలగజేస్తుంది. వాక్యం కలగజేస్తుంది. వాక్యం చెప్పేటోడు కలగజేయడు. మేము వాక్యం చెప్పేటోళ్ళం అంతే. కానీ మీకు కల మీకు శక్తి, ఆరోగ్యం, ఆనందం, సమాధానం అన్ని ఇచ్చేది ఏది? మీ చేతుల్లో ఉన్న వాక్యం.